Hanuman ज्ञान गुण सागर जय कपीस तिहु लोक।
Hi friends, welcome back to our channel Maruthi creators. నేను మీ సత్య ఉమ్మిటి. మీరందరూ ఎప్పుడూ హ్యాపీగా హెల్తీగా నవ్వుతూ ఉండాలి అని మనసారా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. వీడియో చివరిదాకా చూసి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టి ఆల్లో పెట్టుకుంటే మేము చేసే ప్రతి వీడియో మిస్ కాకుండా మీకు వస్తుంది. తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలు, పొడ మచ్చలు అని ఇలా రకరకాలుగా పిలిచేటటువంటి చర్మ వ్యాధి గురించి మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. అలాంటి బొల్లి మచ్చలు, తెల్ల మచ్చలు పోవాలి అంటే ఈ శుభప్రదమైనటువంటి భాద్రపద మాసంలో ఏ దేవతకు పూజ చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే మన చర్మ వ్యాధులు తగ్గుముఖం పడతాయి అనే విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో చివరిదాకా చూడండి, స్కిప్ చేయొద్దు. భాద్రపద శుక్ల పంచమి తిథికి ఋషి పంచమి అనే పేరే కాకుండా నాగపంచమిగా కూడా పిలువబడుతుంది, ప్రసిద్ధికెక్కింది. అయితే ఈ భాద్రపద మాసంలో వచ్చే నాగపంచమి తిథి రోజు నాగదేవతలకు పూజ చేయడం ద్వారా సర్వశుభాలు కలగడంతో పాటు చర్మ వ్యాధులు కూడా తగ్గుముఖం పడతాయి అని మన పెద్దలు చెబుతూ ఉన్నారు. శ్రీ భవిష్య మహాపురాణంలో నాగదేవతలను నాగపంచమి రోజు ఏ విధంగా పూజ చేయాలి, ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి అనేది ఒక శ్లోక రూపంలో చెప్పబడింది. ఆ శ్లోకాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. తథా భాద్రపదే మాసి పంచమ్యాం శ్రద్ధయాన్వితః పూజయేద్ గంధ పుష్పైశ్చ సర్పిః పాయస గుగ్గిలైః తస్య తుష్టిం సమాయాంతి పన్నగాః తక్షకాదయః. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటి అంటే, భాద్రపద శుక్ల పంచమి నాడు నాగదేవతలను భక్తితో పూజించి పాయసం నివేదించి అంటే నైవేద్యంగా సమర్పించి గుగ్గిలం సమర్పిస్తే తక్షకుడు వంటి సర్పాలు సంతోషించి ఆ వంశానికి నాగభయాలు నాగదోషాలు లేకుండా చేసి అనుగ్రహిస్తారట. అలాగే తెల్ల మచ్చల రోగం పోవాలి అంటే ఈ పూజ చేయాలి. భాద్రపద అమావాస్య నాడు నువ్వులు దర్భలతో నవగ్రహాలను పూజిస్తే జాతక దోషాలు తొలగిపోతాయట. అనేక విధాలుగా మానవులను అనుగ్రహించే భాద్రపద మాస విశేషాలను చదివినా విన్నా వినిపించినా కూడా మానవులు తరిస్తారు అని అగస్త్య వచనం. పాటిద్దాం, మనందరం కూడా తరిద్దాం.
విన్నారు కదండి, భాద్రపద మాసంలో వచ్చే నాగపంచమి తిథి రోజు నాగదేవతలను ఆరాధించి నాగదోషాలను, చర్మ రోగాలను పోగొట్టుకుందాం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ తోటి, రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకోండి. వీడియో చూసిన మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం. Thank you for watching.